పూజలో ప్రధానమైనది దీపారాధన. అంతేకాదు, నిత్య దీపారాధన భారతీయుల సంప్రదాయం. ఉదయం సాయంత్రం ఇంట్లో వెలిగించిన దీపం ఐశ్వర్యకారకమని ధార్మిక గ్రంథాలు వెల్లడిస్తున్నాయి. ఏదైనా కోరిక తీరాలంటే ఒక దీపాన్ని వెలిగించి ఖర్జూరమో ఎండు ద్రాక్షో ఇంకా ఏదైనా ఫలమో నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే చాలు అని ప్రధానంగా పేర్కొంటున్నాయి. అయితే దీపారాధన చేయడానికి కొన్ని పద్ధతులున్నాయి. ఎలాగంటే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తరువాత నూనె పోస్తుంటారు. కానీ అది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె పోసి తర్వాతనే వత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు మంచివి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీల్ కుందుల్లో దీపారాధన చేయరాదు. కుందులను కూడా రోజు శుభ్రంగా కడిగి ఉపయోగించాలి. జన్మ తేదీని బట్టి ఎన్ని వత్తులతో దీపారాధన చేయాలి? మార్చి 21 నుంచి ఏప్రిల్ 20 వరకు జన్మించిన వారు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఏప్రిల్ 21 నుంచి మే 20 వరకు జన్మించిన వారు 7 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. మే 21 నుంచి జూన్ 20 వరకు జన్మించిన వారు 6 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. జూన్ 21 నుంచి జూలై 20 వరకు జన్మించిన వారు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. జూలై 21 నుంచి ఆగస్టు 20 వరకు జన్మించిన వారు 3 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఆగస్టు 21 నుంచి సెప్టెంబర్ 20 వరకు జన్మించిన వారు 6 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 20 వరకు జన్మించిన వారు 7 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. అక్టోబర్ 21 నుంచి నవంబర్ 20 వరకు జన్మించిన వారు 2 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. నవంబర్ 21 నుంచి డిసెంబర్ 20 వరకు జన్మించిన వారు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. డిసెంబర్ 21 నుంచి జనవరి 20 వరకు జన్మించిన వారు 6 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. జనవరి 21 నుంచి ఫిబ్రవరి 20 వరకు జన్మించిన వారు 6 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఫిబ్రవరి 21 నుంచి మార్చి 20 వరకు జన్మించిన వారు 2 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి.